Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికి అండి బోయన పృథ్వీ గారండి. బోయనవారిపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. బోయన పృథ్వీ గారు, బోయనవారిపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. చూశారు కదండి. Thank you.